హలో ఫ్రెండ్స్, ముఖం మీద మొటిమలను నివారించడం దగ్గర నుండి జుట్టు పెరుగుదలకు సహాయపడటం వరకు కలబంద అద్భుతంగా పనిచేస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఎందుకంటే దీంట్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. దీంతో ఖర్చు కూడా కలిసి వస్తుందండోయ్. ఎందుకంటే ఇది చాలా సాధారణంగా ప్రతి ఇంట్లో కనిపిస్తూనే ఉంటుంది. కలబందలో vitamin A, B, C, E మరియు కేలను కలిగి ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ మరియు ఇనుము వంటి ఖనిజాలు కూడా ఉంటాయి. దీనిలోని ఔషధ గుణాల కారణంగా దీన్ని ఆయుర్వేద ఔషధాలలో విరివిగా వినియోగిస్తుంటారని పరిశోధనలు చెబుతున్నాయి. కలబందలోని గుజ్జు చర్మాన్ని హైడ్రేట్ చేయడంలో సహాయపడుతుంది. ఇది చర్మాన్ని మృదువుగా మరియు మెరుస్తూ కనిపించేలా చేస్తుంది. అలాగే దీంట్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో సహాయపడతాయి. తద్వారా మొటిమలు, చర్మం ఎరుపెక్కడం వంటి చర్మ సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా దీంట్లో ఉండే యాంటీబయాటిక్ మరియు యాంటీవైరల్ లక్షణాలు చర్మ గాయాలను నయం చేయడంలో సహాయపడతాయి. అంతేకాదండోయ్, ఇది యవ్వనంగా కనపడటానికి కూడా సహాయపడుతుంది. ఎందుకంటే కలబందలోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మ కణాలను రక్షించడంలో సహాయపడతాయి. అందువల్ల ఇది వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలను నిరోధించడంలో కూడా దోహదపడుతుంది. మొటిమలను నివారించడానికి కలబందను ఎలా ఉపయోగించాలో ఇప్పుడు చూద్దాం. మొటిమలను నివారించడానికి కలబంద గుజ్జుని ముఖంపై నేరుగా అప్లై చేయవచ్చు. దాని కొరకు తాజా కలబంద గుజ్జును తీసుకుని ముఖం, మెడ మరియు మొటిమలపై మృదువుగా రాయాలి. ఆ తరువాత పదిహేను నుండి ఇరవై నిమిషాలు అలాగే ఉంచి తరువాత నీటితో కడిగేయాలి. అలాగే దీంతో ఫేస్ ప్యాక్ కూడా తయారు చేసుకోవచ్చు. దాని కొరకు ఒక టేబుల్ స్పూన్ కలబంద గుజ్జును తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ తేనె మరియు ఒక టీ స్పూన్ నిమ్మరసం వేసి మిశ్రమంలా తయారు చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముఖంపై ఉన్న మొటిమలపై రాయాలి. ఇరవై నిమిషాలు అలాగే ఉంచి తరువాత నీటితో కడిగేయాలి. మొటిమలకే కాకుండా కలబందతో చర్మాన్ని తేమగా కూడా ఉంచుకోవచ్చు. ఎందుకంటే చర్మాన్ని తేమగా ఉంచడానికి ఇది ఒక సహజ మరియు సురక్షితమైన మార్గం. ఇది హైడ్రేటింగ్ లక్షణాలను కలిగి ఉంటుంది. అందువల్ల చర్మాన్ని తేమగా ఉంచడంలో సహాయపడుతుంది. కలబందను ముఖానికి ఉపయోగించడానికి ముందు చేతిపై పరీక్షించడం మంచిది. ఎందుకంటే కొంతమందికి ఇదంటే అలర్జీ ఉండవచ్చు. ముఖంపై ఉండే మొటిమలను తొలగించడానికి డబ్బులు ఖర్చు పెట్టి బయట దొరికే క్రీముల కంటే ప్రకృతి ద్వారా సహజంగా లభించే కలబందను ఉపయోగించడం మేలు. గమనిక: ఈ వీడియోలో పొందుపరిచిన సమాచారం ఎటువంటి వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. అలాగే మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి వైద్యుడితో చర్చించి ఈ సలహాలను పాటించగలరని మర్చిపోవద్దు.